హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video north facing G plus one building friends. ఇది కాకినాడ గైగోలుపాడు సెంటర్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. మెయిన్ రోడ్డుకి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరం. కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే. ఇది నూట అరవై ఐదు గజాల్లో అయితే ఇల్లు కట్టారు. మంచి లొకాలిటీ, చుట్టుపక్కల పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి, బాగున్నది surrounding area. G plus one. ఇది కాకినాడ గైగోలుపాడు సెంటర్ దగ్గర సరౌండింగ్లోనే ఉంది ఫ్రెండ్స్. నార్త్ ఫేసింగ్. గదులు కూడా మంచి పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. బాగుంది ఇల్లు, మీకు చూసిన వెంటనే నచ్చుతుంది, వాతావరణం కూడా నచ్చుతుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఎనభై ఐదు లక్షలు. Please subscribe.